ఇకపై పోలీసులు ఎవరిని అరెస్ట్ చేసినా లిఖితపూర్వకంగా కారణం తెలపాల్సిందేనని సుప్రీంకోర్టు సంచలనాత్మక తీర్పునిచ్చింది. అరెస్ట్ అయిన నిందితుల రాజ్యాంగ హక్కుల్ని పరిరక్షించే దిశగా దేశ సర్వోన్నత న్యాయస్థానం సంచలనాత్మక తీర్పునిచ్చింది. ప్రధాన న్యాయమూర్తి justice BR Gavai, justice Augustine George మసీహ్లతో కూడిన ధర్మాసనం ఎలాంటి నేరం కింద అరెస్ట్ చేసినా సరే ఎలాంటి మినహాయింపులు లేకుండా అరెస్టుకి గల కారణాలను నిందితుడికి అర్థమయ్యే భాషలోనే లిఖితపూర్వకంగా తెలియజేయాలని స్పష్టం చేసింది. రాజ్యాంగ అధికరణ 22 క్లాజ్ 1 ప్రకారం అరెస్ట్ చేసిన వ్యక్తికి అరెస్టుకి గల కారణాలని సాధ్యమైనంత త్వరగా తెలియజేయాలని ఈ తీర్పు బలంగా సమర్థించింది. మొత్తంగా సుప్రీంకోర్టు తాజా తీర్పుతో దేశంలో అరెస్టుల వ్యవస్థ మరింత పారదర్శకంగా మారబోతోంది. పోలీసుల అధికారం ఎంత ఉన్నా నిందితుడి రాజ్యాంగ హక్కులు ముఖ్యమనే సందేశాన్ని అత్యున్నత న్యాయస్థానం మరోసారి గట్టిగా పలికింది. ఇక నుంచి ఎలాంటి మినహాయింపులు లేకుండా ప్రతి అరెస్టుకి గల కారణం లిఖితపూర్వకంగా తెలియజేయడం పోలీసులకు తప్పనిసరి, పౌరులకు భద్రతాపరమైన హక్కుగా నిలుస్తుంది.